ఈ యానిమేషన్ క్రైస్తవులకు మరియు విశ్వాసులకు మాత్రమే. కుమారుడు, తండ్రి, పరిశుద్ధాత్మ. తండ్రి అయిన దేవుడు ఒక సందేశం ఇచ్చే దూతను పిలిచాడు. ఏమి నా ప్రభువా? కుమారుడా, నీ కొరకు ఒక పని ఉన్నది. నా యొక్క రహస్య సందేశాన్ని నా ఆత్మకు అందించు. అతను నా సేవకుడైన రిచర్డ్ యొక్క వాక్య పరిచర్యలో సహాయం చేస్తున్నాడు. వెళ్ళు, పరిశుద్ధాత్మకు తప్ప ఎవ్వరికీ ఇవ్వకు. నా యొక్క శక్తివంతమైన దూతలు నిన్ను సంరక్షిస్తారు. తప్పకుండా. ఇద్దరు సాయుధ దూతలు సందేశమిచ్చే దూతకు కావలిగా వస్తారు. వారు భూమిపైకి ఎగురుతూ వస్తున్నారు. వారు ఒక వాక్య సందేశంతో రిచర్డ్ పరిచర్య చేస్తున్న ఆలయానికి వస్తారు. సందేశమిచ్చే దూత ఆ రహస్య వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మకు అందిస్తారు. పరిశుద్ధాత్మ వాక్యాన్ని చదువుతుంటే దూతలు తిరిగి పరలోకానికి వెళుతారు. పరిశుద్ధాత్మ తాను చదివిన సందేశాన్ని రిచర్డ్కి తెలియజేస్తారు. పాస్టర్ రిచర్డ్ తన చర్చ్ లీడర్స్లో ఒకరిని పిలిచి అతనికి ఈ విధంగా చెప్తారు. నా స్నేహితుడా, నీ కుటుంబం గురించి, నీ గురించి రహస్యాన్ని దేవుడు నాకు బయలుపరిచాడు. ద్వితీయోపదేశకాండము 29:29. సమస్తాన్ని గ్రహించి మన విషయంలో దేవుని చిత్తాన్ని పరిశుద్ధాత్మ ద్వారా తెలిపే దేవుని వాక్యాన్ని విధేయులవడమే దేవుని రాజ్యం.